Welcome to my channel Bhuvan Telugu Traveller. నేను మీ భువనేశ్వర్. ఈరోజు మనమైతే బెంగళూరు నుంచి తిరుపతికి ట్రైన్ చేస్తున్నాం. ట్రైన్ జర్నీలో అది ఎక్కడి నుంచి అంటే బెంగళూరు నుంచి తిరుపతి శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్ కొత్తగా పెట్టున్నారు. ఇక్కడి నుంచి మనం తిరుపతికి అయితే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లో వెళ్ళబోతున్నాం. నేనైతే కేఆర్పురంలో కేఆర్పురంలో ట్రైన్ ఎక్కుతున్నాను. మన ట్రైన్ అయితే సెవెన్ ఫార్టీకి శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ ఫిఫ్టీ త్రీకి ఇక్కడికి వస్తుంది. ట్రైన్ కోసం అయితే వెయిటింగ్. మన ప్లాట్ఫామ్ వచ్చి అదిగో అటు పక్క ఉంది కదా, ప్లాట్ఫామ్ నెంబర్ టూ. మన ట్రైన్ అయితే ఇంకా రాలా, ట్రైన్ కోసం వెయిటింగ్. జర్నీ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంటర్సిటీలో చాలా వరకు రిజర్వేషన్స్ ఉన్నాయి, అలాగే at the same time general coaches కూడా ఉన్నాయి. రిజర్వేషన్ అయితే చేంజ్ చేసుకున్నాం. మనది డి సెవెన్లో వచ్చింది, అది మిడిల్లో ఎక్కడ వస్తుంది, అక్కడికైతే వెళ్తున్నాం. ఎదురుగా కేఆర్పురం రైల్వే స్టేషను పక్క బ్రిడ్జ్ పక్కన ఉంది. మనం ఇక్కడ ఇది కింద highway road, metro station. Metro station నుంచి ఇట్లా స్ట్రైట్ వెళ్తే కేఆర్పురం రైల్వే స్టేషన్లోకి వెళ్ళిపోతాం. అదైతే మన మెట్రో స్టేషన్. మెట్రో స్టేషన్ దిగి ఇటువైపు వెళ్తే కేఆర్పురం రైల్వే స్టేషన్. పైన ఉందేమో highway road, platform number two. జనం అయితే ఫుల్గా వెయిట్ చేస్తున్నారు. మన ట్రైన్ సెవెన్ ఫిఫ్టీకి.
ఇక్కడ సెకండ్ ప్లాట్ఫామ్లో అయితే ఫుడ్ ఏదైనా తీసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. ఏదన్నా ఇక్కడికి వచ్చేవాళ్ళు ఏదన్నా ఉంటే బయటనే తినేస్తారండి. ఎదురుగా ఆ బ్రిడ్జ్ ఉంది కదా, అది హైవే, అది మెయిన్ ఎంట్రన్స్. ఈ పక్క ఒక ఎంట్రన్స్. ఏదో ట్రైన్ వస్తుంది. ట్రైన్ అనౌన్స్మెంట్ అయితే అయింది. మనది డి సెవెన్, ఇక్కడ డి సెవెన్ మన భోగి వచ్చి సిట్టింగ్ చైర్ కార్ బుక్ చేశాను. చూడాలి సిట్టింగ్ చైర్ కారుకు కంఫర్ట్గా ఉంటుందా, నార్మల్ జనరల్ కంఫర్ట్గా ఉంటుందా అని. సౌండ్ అయితే విపరీతంగా వస్తుంది. మీకు ఎలా వినిపిస్తుంది, నా వాయిస్ వినిపిస్తుందో లేదో తెలియదు. ఏదో ట్రైన్ వెళ్తుంది, హౌరా ఎక్స్ప్రెస్, మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్. ఇక్కడ మోక్షగుండ టెర్మినల్ ఎందుకని ఇక్కడ పెట్టారంటే ఫుల్ క్రౌడ్ ఎక్కువైపోవడంతో బెంగళూరు సిటీ జంక్షన్లో సపరేట్గా బైపనల్లి టెర్మినల్ పక్కన మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్ని కొత్తగా కొత్తగా ఏం లేదు, వన్ టూ ఇయర్స్ అవుతుంది దాన్ని లాంచ్ చేశారు. అక్కడి నుంచి ట్రైన్స్ ఎక్కడెక్కడెక్కడ డెస్టినేషన్కి వెళ్ళాలో అక్కడ వెళ్తున్నాయి. ఇప్పుడు మన ట్రైన్ అయితే అక్కడి నుంచి వెళ్తుంది. ఇంతకీ మన ట్రైన్ పేరు చెప్పలేదు కదా. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అయితే Shri Mokshagundam Visvesvaraya terminal intercity express. అక్కడి నుంచి వచ్చేటప్పుడు తిరుపతి నుంచి తిరుపతి ఇంటర్సిటీ. ట్రైన్ నెంబర్ వచ్చి ఇట్లా ఎందుకు చూస్తున్నా అంటే పక్కన చూడండి వేసున్నారు, double two six one eight, double two six one eight. ఇక్కడ నా బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది double two six one eight. Front camera on చేశాను కాబట్టి మీకు కనిపించకపోవచ్చు. Double two six one eight Shri Mokshagundam Visvesvaraya terminal to Tirupati intercity passenger. దీంట్లో అయితే మనం జర్నీ ఏదో ఉదయాన్నే వచ్చేసాము, ఎలా ఉండబోతుందో చూడాలి. మన ట్రైన్ అయితే వస్తుంది, ట్రైన్ కోసం వెయిటింగ్. అంతా ఇన్ టైంలోనే వస్తుంది, బట్ కాకపోతే one or two minutes delay. ఇది ఇంటర్సిటీయా ఎక్స్ప్రెస్సా? ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ అంట. మనం వెళ్ళబోయే ట్రైన్ ఇది. ట్రైన్ అయితే వచ్చేసింది. సిట్టింగ్ ఎట్లుంటుందో చూడాలి. ఇది డి సెవెన్, మన సీట్ ట్వంటీ ఫోర్.
సీట్లు అయితే ఇలా ఉన్నాయి. మనకైతే విండో సీట్ బాగానే వచ్చింది. కాకపోతే ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ ఒకటే లేదు. ఇంకా ట్రైన్లో ఏమన్నా వస్తుందేమో చూడాలి. Bye bye Karakonam. ఫుల్గా ఉన్నారు జనాలు. దేవనగొంది రైల్వే స్టేషన్. ట్రైన్లోకి ఇడ్లీ అయితే వచ్చింది, టిఫిన్ అయ్యి ఇడ్లీ అయితే అమ్ముతున్నారు. ఒకసారి తీసుకోవాలి, వర్తబుల్లా కాదా అని చూద్దాం. ఇప్పుడే ఇడ్లీ అయితే తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్ ఫోన్పే ఎట్లా పనిచేసింది కాబట్టి సరిపోయింది. ఫోన్పే పని చేయకుండా ఉంటే నా పని ఇక మధ్యాహ్నం వరకు పస్తే. ఇడ్లీ అయితే తీసాను. ఒకసారి ఇడ్లీ ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో చూద్దాం. పర్వాలేదు, not bad not good. ఏం చేయాలో తప్పదు, ఈ ఇడ్లీతో అడ్జస్ట్ అవ్వాలి, లేకపోతే జోలార్పేట వరకు మనం అయితే పస్తే. కాబట్టి యాభై రూపాయలు వర్తబుల్ కాదు, కానీ తప్పదు. త్యాక్కల్ బంగారుపేట జంక్షన్ కంటే ముందే ఎందుకు ఆపేశారు ట్రైను. ఈ ట్రైన్ కోసం మన ట్రైన్ ఆపినాడు. ఇది వచ్చి వందే అమృత్ భారత్ అనుకుంటాను. ఈ ట్రైన్ కోసం మన ట్రైన్ ఆపేసినాడు. ఇప్పుడైతే మన ట్రైన్ స్టార్ట్ అవుతుంది.
Bangarpet junction. Train అయితే బంగారుపేట జంక్షన్కి వచ్చింది. Five minutes delay. Bangarpet జంక్షన్లో ఆగింది బండి. ప్లాట్ఫామ్ మీద పెద్ద స్టేషన్ ఇది, చూడటానికి బాగుంది. ఇక్కడి నుంచి కోట్లింగాలకి వెళ్ళొచ్చు. ఎవరైనా కోట్లింగాలు వెళ్ళాలనుకుంటే ఇక్కడ బంగారుపేట జంక్షన్లో దిగితే ఇక్కడ నుంచి ఆటోస్, బస్సెస్ అవైలబిలిటీలో ఉంటాయి స్టేషన్ బయట. బంగారుపేట జంక్షన్ నుంచి బయలుదేరింది బండి. స్టేషన్ నుంచి బండి బయలుదేరింది. Bye bye Bangarupet. Bye bye Bangarupet. Welcome to Kuppam. కుప్పంకి వచ్చేసాం. ప్లాట్ఫామ్ అయితే ఇటు పక్క వచ్చింది. కుప్పంలో అయితే one minute stop. Platform number వన్లో అయితే మన ట్రైన్ ఆగింది. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. Bye bye Kuppam. జోలార్పేటకు దగ్గరలో జోలార్పేట జోలార్పేట జంక్షన్.
Welcome to Jolarpet. Bye bye Jolarpet. Bye bye Katpadi. Katpadi Katpadi వీడియోను స్క్రిప్ట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి శ్రీపురం బంగారు టెంపుల్కి వెళ్ళొచ్చు. చిత్తూరు దగ్గరలో పోతున్నాను. చిత్తూరు నేనైతే చిత్తూరులో దిగేస్తున్నాను, ఎందుకంటే తిరుపతిలో దిగాల్సింది. తెలిసిన అన్న కన్నా చిత్తూరులో ఏదో పని మీద కారులో వచ్చాడంట. మనం కారులో వెళ్ళిపోతాం, చిత్తూరులో దిగే అన్నాడు. ఇప్పుడైతే ప్రస్తుతానికి చిత్తూరుకు టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాను. చిత్తూరు స్టేషన్లో అయితే దిగేసి ఆయన ఉన్న ప్లేస్కి రీచ్ అయిపోయి అక్కడి నుంచి తిరుపతికి బై రోడ్ వెళ్ళిపోతాను. ఓకే ఉంటుంది మనకేంటి, చిత్తూరులోకి వచ్చేసింది. చిత్తూరే. Welcome to Chittoor. Chittoor railway station ఇది. మనమైతే ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో అయితే మన బండి పెట్టినాడు. ఇక్కడైతే దిగేస్తాను నేను. ఇదైతే మనం వచ్చిన బండి. యాక్చువల్లీ ఏమైందంటే మనతో పాటు వచ్చిన మనతో మనల్ని ఇక్కడ దిగమన్న అన్న అయితే ఇక్కడ చిత్తూరులో ఒక ప్లేస్లో ఉన్నా అంట, అక్కడికి రమ్మన్నాడు. అక్కడికైతే వెళ్ళిపోయి అక్కడ అన్న బండిలో అయితే బై రోడ్ వెళ్ళిపోతాం. ప్రజెంట్ అయితే చిత్తూరు రైల్వే స్టేషన్ ఇది డి నైన్. రిజర్వేషన్ అయితే ఉంది కానీ చెప్పుకోదగ్గ స్థాయిలో టూ ఇయర్స్ అయితే కాదు, నార్మల్గా త్రీ త్రీ సిట్టింగ్స్ ఉన్నాయి. కంఫర్ట్ అంటే కంఫర్టే, ముగ్గురు కూర్చున్నారంటే కొద్దిగా అన్కంఫర్ట్గానే ఉంటుంది, ఇద్దరికైతే ఓకే. మన ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. ఈ టూ ఇయర్స్ టూ సిట్టింగ్స్ కంటే నార్మల్గా వచ్చేయడమే బెస్ట్. సిట్టింగ్స్ అవే బాగున్నట్టున్నాయి. చిత్తూరు రైల్వే స్టేషన్ ఏదో వర్క్ జరుగుతూ ఉన్నట్టుంది. ఇదైతే ఎంట్రన్స్ అంట.
వచ్చి బయటకైతే వెళ్తున్నాము. మన అన్న కార్ అయితే తీసుకొని వస్తున్నా అన్నాడు. యాక్చువల్లీ ఏం జరిగిందంటే నేను టూ ఇయర్స్ అని రిజర్వేషన్ బుక్ చేశాను. అంతా నాకు ఛార్జెస్ జిఎస్టీ అంతా కలిపి వన్ ఎయిటీ రూపీస్ పడింది. బట్ నార్మల్ అయితే వన్ ట్వంటీ వన్ థర్టీకి వచ్చేస్తుంది. ఎందుకైనా మంచిది, క్రౌడ్ ఉంటుందేమో అని చెప్పి తీసుకున్నా. బట్ నార్మల్ టికెట్ తీసుకొని వచ్చేసేదే బెస్ట్ అనిపించింది. సిట్టింగ్స్ కూడా అంత అనుకున్నంత కంఫర్ట్గా అయితే లేవు, జనరల్లోనే బెస్ట్. సో ఎవరన్నా దీనికి రావాలనుకుంటే చూసి ప్లాన్ చేసుకుని మీ కన్వీనియంట్ చూసుకుని రండి. ప్రజెంట్ అయితే అన్న వస్తాను, అన్న కోసం వెయిటింగ్ ఇక్కడ. నేను చెప్పాను కదా అన్న వచ్చేసాడు. కార్ అయితే పెట్టాడు, రెడ్ కలర్ కారు. మనమైతే వెళ్తున్నాము. నేను ఈ పక్క వస్తే ఆయన ఏమో ఆ పక్క వచ్చేసాడు. ఈ కారే మనల్ని పిక్ చేసుకోవడానికి వచ్చిన కారు. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తాను, ఎందుకంటే కార్లో వెళ్ళిపోతున్నాను కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మేము వస్తాం.